హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోన టీ టైమ్ స్నాక్స్ అండి. ఇంట్లో ఉండే వస్తువులతోన చాలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ చేసుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఇలా చేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ కప్పు గోధుమ పిండి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు వరకు శనగపిండి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు సన్న రవ్వ, సుజీ రవ్వ అండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి. దీంట్లోనే వన్ టీ స్పూన్ వామ వామ కొంచెం క్రష్ చేసి వేసుకుందాము. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ కారం అండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాము మనం వేసిన పదార్థాలన్నీ.
ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకుందామండి.
ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాము. బటర్ వేసుకొని వాళ్ళు నూనెని వేడి చేసి కూడా వేసుకోవచ్చండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వేడి చేసి వేసుకోండి. బటర్ అయితే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి, మనం వేసిన బటరు మనం వేసిన పదార్థాలు కలిసేలా. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. నేను అప్పుడే వేసుకునేది మర్చిపోయాను. మీరైతే పిండి కలుపుకునేటప్పుడు వాటర్ వేసే కంటే ముందే కొత్తిమీరను వేసి వాటర్ వేసి కలుపుకోండి. ఇంకా డ్రైగా ఉంది కదా, నేను కొద్దిగా వాటర్ పడుతుంది, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటాను. వాటర్ ఎక్కువ వేయకండి, చూసి వేసుకోండి. ఎందుకంటే శనగపిండి ఉంది కదా దీంట్లో, అందుకని చూసి వేసుకోండి. మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇదిగోండి, ఇలా ముద్దలా కలుపుకున్నాం కదా, కొద్దిగా చేతిలో అంటకుండా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే చేతులకు అతకకుండా నీట్గా వస్తుందండి. ఇదిగోండి, మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. ఐదు నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి పిండిని కలుపుకుందాము. పిండి మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చపాతీ ముద్దకి ఎంత తీసుకుంటున్నామో అంత తీసుకొని మిగతాది సైడ్కి పెట్టేసుకుందాం. మూత పెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ముద్దని చపాతీలాగా వేసుకుందాము. చపాతీ అంత పతలా వేసుకోవద్దండి, కొంచెం మందం ఉండాలి. చేసినాక చూపిస్తాను. అడుగున పిండి ఆయిల్ అలాంటిది ఏమీ అవసరం లేదు. మనం దీంట్లో బటర్ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. ఇదిగోండి చేసుకున్నాను కదా, ఇదిగోండి ఇంత మందం ఉంటే సరిపోతుంది. మరీ పతలా వేసుకోకండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఒత్తుకుందాము.
ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని దీనికి ఇలా హోల్స్ పెట్టేసుకుందాము. ఇలా హోల్స్ ఎందుకు పెడుతున్నామంటే క్రిస్పీగా రావడానికండి. క్రిస్పీగా వస్తాయి, హోల్స్ పెట్టకపోతే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నవి వేసేసుకుందాము. ఆయిల్ నార్మల్ హీట్ అయితే సరిపోతుందండి. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి. ఒకవైపు వేగాయి కదా, మరోవైపు తిప్పేసుకుందాము. వేగాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఇంత వేగితే సెట్ అవుతాయండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోకండి, ఇంత వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితోన టీ టైం స్నాక్స్ రెడీ అండి.